హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీతో నేను latest gold thali chains, ear rings, pendants, bangles, black beads ఇలా కొన్ని జ్యువెలరీ డిజైన్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలానే ఈ రోజుటి ఈ డిజైన్స్ మీకు నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఈ రోజు కలెక్షన్కి వచ్చినట్టయితే కనుక ఈ వీడియోలో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి మోడల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో ఉండవు కదా, అలాంటప్పుడు మీకు నచ్చినటువంటి మోడల్ని స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఓకేనా? ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జీఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఒక్కదాన్ని మించి మరొకటి అనమాట. అన్ని మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా చాలా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి బ్యూటిఫుల్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.